నువ్వు చేసిన పూజ ఏ పూజ? నేను బంగారు తులసిదళాలతో చేస్తున్నానని అహంకారంతో చేశావు, పక్కకి తోసేశాను. అంటే మరి బంకమట్టితో ఎవరు చేశారన్నాడు. పరమభక్తుడు ఒకడున్నాడు నాకు, వాడు చేశాడు, అది పుచ్చుకున్నానన్నాడు. ఎవరు వాడు, ఎక్కడున్నాడని అడిగారు. నీ రాజ్యంలోనే ఉన్నాడు, భీముడు అని చెప్పి కుమ్మరివాడు, వెళ్ళి చూడన్నాడు. వెళ్ళాడు తొండమాన్ చక్రవర్తి. వెళ్ళేటప్పటికి ఆయన కుండలు చేసుకుంటున్నాడు. కొయ్య వెంకటేశ్వర స్వామి మూర్తిని పెట్టి మట్టి తయారు చేసేటప్పుడు కుండ మొట్టమొదటిది చేయగానే విరిగిపోతుంది. దాంతో బంకమట్టి తులసిదళం చేసి ఆయన పాదముల మీద పెట్టేవాడు. స్వామి ఉన్నాడు అని నమ్ముకునేవాడు. ఆ మట్టి తులసిదళం నేను పుచ్చుకుంటున్నానని తొండమాన్ చక్రవర్తి వెళ్ళిన తర్వాత గరుడ వాహనం మీద వచ్చి వెంకటేశ్వర స్వామి తను కట్టుకున్న బట్టలు తీసి తొ ఆ భీముడికి కప్పి, శ్రీదేవి భూదేవి తమ ఒంటి మీద ఉన్న నగలు తీసి తమాలిని అని భీముని భార్యకి వేసి గరుడ